వికోట అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సుజలాం వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరి ఇచ్చేశారు ఈ సందర్భంగా పలంనేర్ శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి మరియు మండల టీడీపీ నాయకులు ఆమెకు ఘనస్వాగతం తెలియజేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధిలో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన చేపడుతున్న కార్యక్రమాలపై వివరించారు అనంతరం నారా భువనేశ్వరి మహిళల కోసం చంద్రబాబు తీసుకొస్తున్న సంస్కరణల గురించి వివరించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ గోనివారి శ్రీనివాసులు పలంనేర్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయుడు మండల పార్టీ అధ్యక్షులు రంగనాథ్ ప్రధాన కార్యదర్శి ఈశ్వర్ సీనియర్ నాయకులు చౌడప్ప రాంబాబు తెలుగు యువత నాయకులు ధీరజ్ సబరీష్ సతీష్ అమర్ గజేంద్రలతో పాటు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు శివకుమారి తదితరులు పాల్గొన్నారు

मकड़ी बन्दा मकड़ा, नहीं वानो, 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 नह और खंडे खास भेजें तब वो हसी सुरेती से सजाई ओम राम ज्ञान ज्ञान ध्यान कराव दे नाना आ मरा दो नाना आपस को समावेदन कराव दे तेजस्वी रामहेमस्तू आदि विदाले ओम ध्यान बोला आइए देखो सब टैंक कर सुन बंगाला बंगाला घोषवे या मन बने और बंगाला बंगाला और बंगाला प्रणेराय देव पदवेदि बंगाला નમસ્કાર રંબા રંબા વેગનો સદેવ ધામ ચિતે અસરા હજાર બરોબર ગામો

ఎన్టీఆర్ ట్రస్ట్ మొదలు పెట్టింది దాని తర్వాత బాబన్న ప్రభుత్వం దాన్ని తీసుకుని ముందుకు నడిపించింది గత ప్రభుత్వం ఏ సుజుల వాటర్ ప్లాంట్స్ మొదలు పెట్టామో అన్ని మూత వేసింది ఎందుకంటే అది టీడీపీ ప్రభుత్వం అని కానీ మీ బాబన్న ఎప్పుడు అట్లా చూడరు ఆయన ప్రతి ఒక్కటి ప్రజలు అవసరం గత ఒకటి నుంచి ఇక్కడ మూతబడింది రామచంద్ర నాయుడు గారు ప్రోత్సహించి ఆయన అడుగు ముందుకేసి రిపేర్లన్నీ చేసి మళ్ళీ అది ప్రజల కోసం ముందుకు తీసుకెళ్తున్నారు దాంతో నాలుగు వందల ఐదు వందల మందికి మంచి నీరు కలుగుతుంది మరొకసారి రామచంద్ర నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు త్వరలోనే అది మొదలవుతుంది అది కూడా డ్వాక్రా మహిళ గ్రూప్ లాగా లాంటిదే కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాడిని ముందుకి నడుస్తుంది ఈ హెల్ప్ గ్రూప్ ఈ హెల్ప్ గ్రూప్ బాబాన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన మొదలుపెట్టాను ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది ఆయన అది తీసుకొచ్చి దాంతో అది తెలంగాణ హైదరాబాదులో ఉంది అట్లా కుప్పానికి తీసుకొచ్చి అక్కడ ఆ ఎల్ప్ గ్రూప్లో మహిళలు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల మూడు వేలతో మొదలు పెట్టిన ఆ గ్రూప్లో మహిళలు ఇప్పుడు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక ఇండస్ట్రీ చిన్నది పెట్టుకున్నారు అట్లా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎల్ప్ అనేది తీసుకొస్తున్నారు అది కుప్పానికే కాదు కుప్పం తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్ లోను ఆ హెల్ప్ గ్రూప్ అనేది తప్పకుండా తీసుకొస్తారు ఆయన తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిస్ట్రిక్ట్ ని ఒక హబ్బుగా చేసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ పెట్టి అక్కడ భూములకి మంచి ఉపాధి కల్పించి ప్రైజులు వచ్చి ప్రజలకి ఉద్యోగాలు వచ్చి అట్లానే మన మహిళలు ఎక్కడ పనిచేయగలను అక్కడ మనం వెళ్ళి చేయటానికి ఆయన చాలా ఆలోచిస్తున్నారు మరొకసారి ఇక్కడికి వచ్చిన చెప్తున్నాను మహిళా సమావేశం అన్ని కొంచెం ఆ మహిళలు ఎప్పుడు మీరు ముందున్నారు అది మీ మొక్కలు తెలుసుకోవాలి కొంచెం నమ్మిస్తున్నా వాళ్ళే నా పక్కన ముసలి ఉండాలి ఇది మహిళ మీకు మీరే మహిళ రాజకీయ నాయకుడు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు నేను అమర్నాథ్ రెడ్డి లాగా మీరు మాట్లాడలేను ఆయన మీలో ఒక స్త్రీగా ఒక మహిళగా నేను మాట్లాడగలను బాబు ఎంత కనపట్లేదు నమస్కారం నా తెలుగుదేశం బిడ్డలు తెలుగుదేశం మహిళలు వారిని ఎప్పుడు నేను మర్చిపోలేను అట్లానే మన యావత్ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు ఎవరు మంచి ప్రభుత్వం కోసం ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు బయటొచ్చి పోరాడారు నేను మర్చిపోలేను ఎందుకంటే వాళ్ళు వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని తిరిగి స్వాతంత్రం పొందడానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడితో పాటు ముందుకెళ్ళారు కోట మీ ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు నేను ఎప్పుడు అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని నేను మీరు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను చంద్రబాబు నాయుడు గారి గురించి మీ భావన గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు మీ అందరికీ తెలుసు ఆయన ఎది హామీ ఇస్తే అది చేస్తారు అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం నలభై పథకాలు తీసుకొచ్చారు నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్ని మీకు చెప్పారు అది రోడ్లు అవనే నీరు అవని కరెంట్ అవనే డ్రైనేజ్ సిస్టమ్ అవని కోల్డ్ స్టోరేజ్ కానీ మీరు పంట పండించే పూలు అవన్నీ ఏమంటే ఈస్ వెళ్తానికి ఒక క్యా కార్గో ఎయిర్పోర్టు అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తాం ఆయన ఆలోచన కుప్పంకి కొంచెం ఉండొచ్చు కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటాయి మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళని తెలుగుదేశం కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని నా హృదయపూర్వక నమస్కారాలు నా ధన్యవాదాలు అట్లానే నేను చెప్పాను ప్రతి మూడు నెలలకి నామినేషన్ వేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను హామీ ఇచ్చాను ప్రతి మూడు నెలలకి నేను కుప్పాన్ని కుప్పం విజిట్ చేస్తా సంతోషం అనేది నేను చూడాలి కుప్పం ప్రజలు సంతోషంగా ఉండాలి కరువు లేని కుంగా మిగిలిపోవాలి అది నా కళ చంద్రబాబు నాయుడు గారిది ఆయన దూరదృష్టి ఎక్కువ ఆయన కరువు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అనేదే ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో పెట్టారు అది తప్పకుండా నెరవేరుతుందని నాకు నాకంటే కూడా మీకు నమ్మకం మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం ఈరోజు మన నియోజకవర్గానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భీకోండ మండలానికి విచ్చేసినటువంటి నారా భువనేశ్వరం గారికి వేదిక పైనటువంటి పలమునే కుప్పం నియోజకవర్గం నుంచి చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మహిళా సోదరి వరులకు పత్రికా విలేకరులకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వస్తా ఉంది ఎక్స్ప్రెస్ వే బై రెండు మనకు ఒక ఇన్లెట్ అవుట్లెట్ ఏర్పాటు అవుతా ఉంది చెన్నై ఎక్స్ప్రెస్ వే ద్వారా ఈ ప్రాంతంలో మనం పండించినటువంటి పంటలు అతి తక్కువ సమయంలో ఎక్స్ప్రెస్ రెండు ప్రధానమైనటువంటి తీసుకుపోయే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రోజు పలము కుప్పం పైన కృష్ణగిరికి ఫోర్ లైన్ కూడా శాంక్షన్ చేసి ఇస్తున్నారు దానికి సంబంధించినటువంటి డిపిఆర్ పూర్తి స్థాయిలో టెండర్లు పిలిచారు తక్కువ సమయంలోనే ఆ డిపిఆర్ కంప్లీట్ చేసుకొని దాని ద్వారా మనకు వీ కోటకు తూర్పు ప్రాంతంలో ఆ యొక్క ఫోర్ లైన్ తీసుకు వెళ్తే ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందనే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఆయన ముందు చూపు ఒకసారి ఈ రోజు మీకు చెప్తా ఎందుకంటే ఈ రోజు మనకు అటు తమిళనాడు నుంచి మనకి ఏదైతే పేర్లంబట్ నుంచి వచ్చేటువంటి రోడ్డు గతంలో మనం ఎప్పుడైనా రోడ్డు లో పోతే ఆ రోడ్ నుంచి కింద పడి మోటార్ సైకిల్లో ఎంతో మంది ప్రాణాలు పోయినాయి వాటి అన్నిటినీ కూడా అడ్డుకోవడానికి ఆ రోడ్డు కూడా ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా దాన్ని కూడా నేషనల్ హైవే వాళ్ళకి ఇచ్చి బ్రహ్మాండంగా ఈ రోజు ఆ రోడ్ ద్వారా మున్బాగా తక్కువ సమయంలో వెళ్ళేటువంటి పరిస్థితి కలుగుతా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా అదే కాకుండా ప్రధానంగా మనకు ఉండేటువంటి సమస్య రైతులకు ఈ రోజు ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా మనకు ఏనుగుల సమస్య ఉంది నిన్న దురదృష్టకరమైనటువంటి ఈ రోజు ఈ ప్రభుత్వంలోనే రైతులకంతా కూడా మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి త్వరితగతిన ఈ మండలాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం మీ నేను గాని ఖచ్చితంగా కూడా పనిచేసి గతంలో ఏవైతే ఆయన శాంక్షన్ ఇచ్చి ఆగిపోయాయో వాటి అన్నింటినీ కంప్లీట్ చేసే కార్యక్రమంలో భాగంగానే మనకు ప్రధానంగా ఇక్కడ ఒక డిగ్రీ సంబంధించినటువంటి కాలేజీ ఇచ్చారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో మరుగున పడింది ఇప్పుడు మళ్ళీ రూసా కింద దాన్ని మళ్ళీ కూడా పునః ప్రారంభించి అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ గడిచిన ఐదు సంవత్సరాల్లో మార్కెట్ యార్డ్ సంబంధించి రైతులకు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ మనం అందరం కూడా కర్ణాటక బార్డర్ లో ఉన్నాం కర్ణాటక ఇక్కడ నుంచి దాదాపు అర్ధ కిలోమీటర్ పోతే కర్ణాటక బార్డర్ ఈ రోజు మనకు ఏదైతే కుప్పం కు ఉండేటువంటి బైపాస్ కూడా మనం మన మండలానికి ఉపయోగపడే విధంగా మండల ప్రాంతంలో మధ్యలో లేకుండా ఈ రోజు ఆ బైపాస్ కూడా కర్ణాటక ప్రాంతానికి తీసుకునే సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం ఆ కర్ణాటక ప్రాంతం మార్కెట్ యార్డు కర్ణాటక ఏర్పాటు చేస్తే ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి మనందరం గాని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు గాని అక్కడ మార్కెట్ యార్డ్ కలిగితే మనగలదు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పూర్తిగా కర్ణాటకకు వెళ్లి టాక్సెస్ మొత్తం కూడా కర్ణాటక కట్టేటువంటి ప్రమాదం ఉందని మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పలు సందర్భాల్లో తీసుకుపోయాం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం ఆ మార్కెట్ యార్డ్ ఏదైతే పక్కన ఉందో మనకు ఈ బైపాస్ వస్తే కొంతవరకు మనం అడ్డుకోగలం కానీ ఆ మార్కెట్ యార్డ్ బైపాస్ వస్తే ఒక కాదు ఈ నియోజకవర్గం మొత్తానికి కూడా అన్యాయం జరుగుతుంది అనేటువంటి సందర్భాన్ని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి దృష్టి అందించేటువంటి కార్యక్రమం ఈ రోజు మళ్ళీ పునః ప్రారంభించాం ఎందుకంటే రెండు వేల పదహారులోనే ఇదే మార్కెట్ యార్డ్ లో పెద్దలు పూజలు నారా భువనేశ్వరమ్మ గారు ఆ రోజు వచ్చి ఇక్కడే ఇదే కార్యక్రమం ఆ రోజు ప్రారంభించేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ రెండు వేల పదహారులో ఆమె ఇక్కడకు వచ్చినప్పుడు ఇక్కడ ఎలాంటి సౌకర్యం కూడా ఆ రోజు లేదు ఆ రోజు ఇక్కడికి వచ్చి ఈ సమావేశంలో ఇక్కడ మనం ఆ రోజు ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆమె చూసినటువంటి మార్కెట్ యార్డు రెండు వేల పంతొమ్మిదికే దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఇక్కడ సిసి రోడ్లు కానీ అదే విధంగా మౌలికమైనటువంటి సదుపాయాలు ఇక్కడ ఉన్నటువంటి మరుగుదోడ్లు కానీ ఒక సెమీ మరి కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ లాంటిది రెండు యూనిట్ పంతొమ్మిది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇదే మార్కెట్ లో ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వంలో ఒక్క చిన్న కార్యక్రమం కూడా ఈ మార్కెట్ యార్డ్ లో జరిగినటువంటి సందర్భం ఈ మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా అయితే మళ్ళీ ప్రజలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఈ భారతదేశంలో ఒక ముప్పై షాప్ ఏర్పాటు చేయడంలో కానీ అదే విధంగా మనకు రామకోపరం బాడర్ లో ఏదైతే ఉందో అక్కడ మనకు ఈ మార్కెట్ యార్డ్ కి సంబంధించినటువంటి మామిడికాయల మండీ కానీ ఇక్కడ మనకు కావాల్సినటువంటి టమాటా సంబంధించినటువంటి మండీలు గానీ ఇదే మార్కెట్ యార్డ్ తరఫున ఒక కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తే అది పూర్తిగా కూడా మనకు పైన కమ్ములు నిలబడతా ఉంటే అది చూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట మళ్ళీ పునఃప్రం ఆయన శాక్షించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా సంబంధించినటువంటి కార్యాలయం ఆయన ఇచ్చారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో మనం పడింది ఇప్పుడు మళ్ళీ రూసా కింద దాన్ని మళ్ళీ కూడా పునః ప్రారంభించి అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో త్వరితగా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో తీసుకుపోతున్నారని గుర్తు చేస్తా ఉన్నా వాటిని పూర్తి చేసి అందించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా పొందుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంతమంది ఈ కార్యక్రమానికి రావడం ఈ మార్కెట్ యార్డ్ ని రాబోయే కాలంలో బ్రహ్మాండంగా కూడా ముందుకు తీసుకెళ్లడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా ఇప్పుడు పెద్దలు పూజలు నారా భువనేశ్వరం గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాను